हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు లావారిస్ షీప్ ఫామ్ పేరుతోటి మనకు ఈ ఫామ్ అనేది ఉందండి. సో ఇది మనకు అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప నుంచి ఉందండి. కడప సిటీలో ఈ ఫామ్ అనేది ఉంది. సో ఇక్కడ లాస్ట్ వీక్ మనం వెళ్ళాము అక్కడికి. సో ఇక్కడికి వచ్చినప్పుడు బ్రదర్, ఈ ఫామ్ గల ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అందుబాటులో లేరు ఆయన. సో ఇక్కడ ఉండే పొట్టెలని నేను వీడియో తీసుకునేసి వాటి ఫీడింగ్ ఎలా ఉంది, ఏం దానా పెడుతున్నారు అనేది కొద్దిగా వీడియో అనేది తీసుకున్నాను, దాని గురించి మాట్లాడుకున్నాం. అలాగే సేల్స్కి కూడా పొట్టేళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అలాగే ఈ 80 కేజీలు 70 కేజీలు ఏవైతే ఉన్నాయో ఈ వీడియోలో కనిపించే పొట్టేళ్ళు ఇవి కూడా అమ్మకానికి ఉన్నాయి. వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అవి కూడా చెప్తాను. దాంతోపాటుగా ఈ ఫామ్లో ఇంపార్టెంట్గా మెయిన్గా మాట్లాడుకోవాల్సింది సెలక్షన్ అండి. మనం ఇన్ని రోజులు వీడియోస్ చూస్తున్నాం, లాస్ట్ వీడియోలో 110 కేజీల పొట్టెలు కూడా చూస్తున్నాం. అలాగే సోమవారం రోజు ఫామ్ విజిట్ చేయడానికి వెళ్తున్నాం. 120 కేజీ గల పొట్టేళ్ళు 4 పొట్టేళ్ళు ఉన్నాయంట. అది మనం చూసిన వాటిలో కంటే అన్నిటికంటే పెద్ద సైజ్ పొట్టేళ్ళు అవి చూసినట్టుగా ఉంటుంది. సో ఇలాంటి పొట్టేళ్ళు మనం చూస్తున్నాం. సో ఈ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూసింది ఏంటంటే ఇప్పుడు ఈ స్క్రీన్ మీద వచ్చే పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి అమ్మకానికి ఉన్నాయి. 75 కేజీలు 80 కేజీల దాకా ఈ పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఈ పొట్టేళ్ళు కాకుండా ఎర్ర పొట్టేళ్ళు అనేటివి మనకు 35 కేజీలు 40 కేజీల కాడి నుంచి కూడా అందుబాటులో ఉన్నాయి బ్రదర్ దగ్గర. బ్రదర్ పేరు వచ్చేసి ఖాలీద్ అండి. లావారిస్ షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఈ ఫామ్ చాలా మందికి తెలుసు. అంటే పెద్ద పొట్టేళ్ళు కొంట అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు. అలాగే ఈ వీడియోలో కనిపించే పొట్టేళ్ళు కాకుండా ఇంకొక 2 పొట్టేళ్ళు కూడా చాలా హైలైట్లో ఉన్నాయి. సో అవి వీడియోలో చూపించలేదు వాళ్ళు, అంటే మనం వస్తున్నాం అనేసి తెలిసి అవి అక్కడి నుంచి తీసేశారు. అది కూడా ఆయనే చెప్పారు, ఎందుకు లేబా వీడియోలో చూపించడం, దానికి మార్కెట్ అయితే చాలామంది అడుగుతున్నారు. ఎవరైతే నన్ను ఆ ఫామ్కి తీసుకుని వెళ్ళారో వ్యక్తి, ఆయన కూడా చెప్పారు ఆ మాట. ఆయన ఇప్పుడు నేను అనుకున్న రేటుకి ఇస్తే మీ వీడియో అవ్వకముందు ఒకవేళ మీరు వీడియో తీసేటప్పుడు సేల్స్కి పెడుతున్నాను అనేసి ఆయన చెప్తే నేను అవి కొంటాను భయ్ అనేసి ఆయన చెప్పారు. అంటే అంత అందంగా అంత బాగున్నాయంట ఆ పొట్టేళ్ళు సైజ్ ప్రకారంగా. సో అవి అయితే వీడియోలో చూపించడానికి ట్రై చేయలేదు. సో ఇది ఒకటైతే, ఇక్కడ సెలక్షన్ గురించి ఏమైతే ఉందో ఈ 100 కేజీలు 70 కేజీలు 50 60 40 కేజీలు అనేది కామన్ అండి. 60 కేజీల దాకా కామన్. మీరు ఎట్ట వదిలేసినా కానీ సంవత్సరం సంవత్సరంన్నరకి 60 కేజీలు 65 కేజీలు అనేది ఖచ్చితంగా వచ్చేస్తాయి.
ఈ 70 నుంచి 100 కేజీలు పెంచే పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని సెలక్షన్ మాత్రం ప్రత్యేకంగా సెలక్షన్ అనేది చేసుకోవాలా. వీటి గురించి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈ వీడియోలో ఒక 30 సెకండ్స్, 14 సెకండ్స్, 13 సెకండ్స్ ఒక వీడియో పెట్టున్నాను నేను, పొట్టేళ్ళు పిల్ల అది ఒకసారి చూడండి వీళ్ళ సెలక్షన్ అనేది ఎలా ఉంటుందో. ఆ పిల్లలు పట్టడానికి వాళ్ళు సంతలో ఎత్తుకుతున్నారు. అలాగే బయట రైతుల దగ్గర 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు బైక్ వేసుకునేసి ఎండ వాన ఏం లేదు ఫలానా దగ్గర ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ పొట్టేళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారనమాట. అలా వెతికి వెతికి వీళ్ళు సెలక్షన్ అనేది చేస్తున్నారు. ఆ పొట్టేళ్ళు మాత్రమే మీకు 80 కేజీలు, 90 కేజీలు, 100 కేజీలు అనేటివి వస్తున్నాయి. సో ఈ వీడియోలో 10 నిమిషాలు ఆ ఒక్క 30 సెకండ్స్ ఉండే వీడియో గురించే మాట్లాడవచ్చు. అలా ఉందన్నమాట పిల్ల అది. దాని ఏజ్ వచ్చేటప్పటికి 2.5 నెల వయసు అనేసి చెప్తున్నారంటే, అంటే 75 డేస్ 70 డేస్ దాకా వయసు ఉందని చెప్తున్నారు. ఇప్పటి కూడా ఒక పూటకి పాలు అనేది డబ్బా ద్వారా ఇస్తున్నారు, వాటికి ఆ పిల్లకి డబ్బా ద్వారా అందిస్తున్నారు. దాని ఏజ్ 2.5 నెల వయసుకే ఈజీగా నాకు తెలిసినంత వరకు 20 కేజీలు 22 కేజీలు అనేది ఖచ్చితంగా ఉంటుంది 2.5 నెలల పిల్ల. సో మనం మామూలుగా కాటా వేసి చూస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు ఇంటి దగ్గర. పుట్టగానే పిల్ల లైవ్ వెయిట్ వేసినప్పుడు కూడా 3.5 కేజీ 3 కేజీలు ఉంటున్నాయి. ఇంకొద్దిగా బాగుందంటే 4.5 కేజీ 4 కేజీల దాకా వస్తుంది పిల్ల. ఆ లెక్కన వేసుకున్న 2 నెలలకి 9 కేజీలే ఉండాలి. కానీ ఈ పిల్ల ఎలా ఉందంటే 22 కేజీలు 20 కేజీలు అనేది పక్కా ఉంటుంది. స్క్రీన్ మీద మీరు చూస్తుంటారు, కొద్దిసేపు పెడతాను ఆ వీడియోస్ని ఒకసారి చూడండి. అలాంటి సెలక్షన్లో కలిగిన పిల్లలు తీసుకొని వస్తేనే ఈ 100 కేజీలు అనేటివి వస్తున్నాయి. ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే, ఈ ఒక్క ఫామ్ గురించి కాదు అన్ని ఫామ్ల గురించి కూడా మాట్లాడుకుంటే హైలైట్ విషయం ఏంటంటే, ఈ 100 కేజీలు 90 కేజీలు 70 కేజీలు రావాలంటే పొట్టేళ్ళు ఎలాంటి దానా పెడతారో ఏం మందులు వేస్తారో అనేది చాలామందికి ఇదిగా ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే ఫీడ్ విషయంలో మాత్రం చాలా సింపుల్గా ఉన్నాయి. నేను చూసిన ప్రతి ఒక్క ఫామ్లో సింపుల్గానే ఉన్నాయి. అలాగే ఈ కడపలో చూసిన 2 ఫామ్స్ ఇంకా చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. అంటే pottella pempakam అంటే ఒకటికి 10 రకాల గడ్డి జాతులు నాటుకోండి, పచ్చిగడ్డి, అలాగే ఎండి మేత పెట్టుకోండి, అలాగే మార్కెట్ చేయడానికి ఒక నెల 1.5 నెల ముందు దానా ఇచ్చుకోండి అనేసి మనం చెప్తా ఉంటాం వీడియోస్లో. చాలామంది అదే చెప్తా ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ ఫామ్లో అసలు పచ్చి మేత అన్న మాట లేదు. ఎలా ఉందంటే ఆ పచ్చి మేత కూడా వెయ్యాలా అన్న ఒక్క కారణంతో ఇస్తున్నారే తప్ప, మనం ఇంతకుముందు చూసిన ఫామ్స్లో సూపర్ నేపియర్ ఉండింది, హెజ్లూసన్ ఉండింది, అలాగే అవిసె ఉండింది, అవిసె కాదు మల్బారీ ఉండింది. ఈ రకమైన పచ్చిగడ్డలన్నీ వేసేవాళ్ళు. అవి కూడా మనకు 80 కేజీల నుంచి 102 కేజీలు 106 కేజీల దాకా లైవ్ వెయిట్ చూసిన పొట్టేళ్ళు మనం ఉన్నాం.
ఈరోజు ఈ ఫామ్లో కానీ లాస్ట్ వీక్ చూసిన ఫామ్లో కానీ 110 కేజీల పొట్టేళ్ళు చూసాం. ఇక్కడ 75 కేజీల కాడి నుంచి స్టార్టింగ్ పొట్టేలు అన్నట్టు ఉన్నాయి. లైవ్ వెయిట్ 75 కేజీల పైన ఉన్నాయి. ఇంత బరువు పెరిగే పొట్టేళ్లకు కూడా వీళ్ళు ఒకే ఒక రకమైన పచ్చిగడ్డి ఇస్తున్నారు. అది కూడా ఇవ్వాలా అన్న ఒక్క కారణంతోనే ఇస్తున్నారు. కానీ ఇది వేస్తేనే పెరుగుతుంది అనేది అయితే ఇక్కడ కనిపించటం లేదు. అసలు పచ్చిగడ్డికి వాల్యూ ఇవ్వటం లేదు ఒక్క మాటతో చెప్పాలంటే. అంటే ఏమి ఇస్తున్నారు అనేది చాలామంది ఇదిగా ఉంటుంది కదా, 100 కేజీల పొట్టేలు రావాలంటే, అది చెప్తున్నాను అనమాట. సో దానాల విషయానికి వచ్చేటప్పటికి దానాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అది పేర్లు మిస్ అయినా కానీ స్క్రీన్ మీద మీకు క్లీన్గా కనిపిస్తూ ఉన్నాయి ఏమేమి దానాలు యూస్ చేస్తున్నారు అనేది. సో వీళ్ళు చెప్పే లెక్క ప్రకారము అవిసె ఆకు మాత్రమే ఈ ఫామ్లో యూస్ చేస్తున్నారండి. అవిసె గడ్డి మనకు రాయలసీమ, కడప జిల్లాల్లోనే ఇక్కడే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అది అవిసె పచ్చగడ్డి రూపంలో మాత్రం అందిస్తున్నారు. అలాగే వేరుశనగ చెత్త ఏదైతే ఉందో అది డ్రై ఫాడర్ రూపంలో ఇస్తున్నారు. దానాలు వచ్చేటప్పటికి మొక్కజొన్న ఇస్తున్నారు, అలాగే వరి తౌడు ఇస్తున్నారు, అలాగే ప్లేట్లు ఫీడ్, కంపెనీ ఫీడ్ అనేసి వస్తుంది, ప్లేట్లు అంటారు. ఇది ఒకటి, 3 రకాలు ఉన్నాయి. ఇంకొకటి నాలుగోది అక్కడ పక్కనే కనిపిస్తుంది, అది కూడా మిక్స్ చేసి ఇస్తాను అనేసి చెప్పారు. ఆయన పేరు చెప్పారు, వీడియో తీసి దగ్గర దగ్గర 4-5 రోజులు అయిపోయింది. ఆ పేరు మీద నేను మర్చిపోయాను, స్క్రీన్ మీద కొద్దిసేపు చూడొచ్చు. ఈ 4 రకాలు ఇస్తున్నారు. ఇంకా వీళ్లకు టాస్క్ అంటే కష్టంగా ఉన్న పని ఏంటంటే వాటికి నీళ్లు పెట్టడం. అంటే ఫీడర్స్ అయితే వీళ్ళ స్టాండ్స్ ఉన్నాయి, మీరు చూస్తున్నారు స్టాండ్స్ ఉన్నాయి, దాంట్లో నీళ్లు పెట్టడానికి అవకాశం లేదు. రెండోది, మేత తిన్న తర్వాత మామూలుగా ఓపెన్గా వదిలేసామంటే ఎక్కడ నీళ్లు కనిపిస్తే ఆ టబ్లోకి వెళ్ళేసి నీళ్లు తాగేసి మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా కట్టేసి పెంచుతున్నారు కాబట్టి వీళ్ళకి నీళ్లు అందించడమే కొద్ది కష్టంగా ఉందనేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ నీళ్లు కూడా ఎలా ఇస్తున్నారంటే ఈ బ్లాక్ ట్రేస్ డబ్బాలు ఏవైతే ఉన్నాయో పక్కన టబ్బులు, ఈ టబ్బుల్లో వాళ్ళు కొద్దిగా సాల్ట్, అదే ఉప్పు, కొద్దిగా ఉప్పు ఈ వరి తవుడు అనేది కలిపేసి ఒక్కొక్క దాని దగ్గర అట్ట పట్టుకొని నిలబడుతున్నారనమాట. ఒక్కొక్క పొట్టెల దగ్గర ఆ స్టాండ్లో ఆ బాక్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఆ ట్రే అనేది. అలా పెట్టేసినప్పుడు అది కూడా దోశ పిండి కంటే కొద్దిగా పల్సంగా పెడుతున్నారు. ఈ తౌడు తినాలా, నీళ్లు తాగాల, అంటే ఒకే సేమ్ టైంలో రెండు దానికి ఫీడ్ అనేది అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా వీళ్ళు దానా అనేది ఈ 3 రకాల 4 రకాల దానాలు ఇచ్చుకుంటూ వరి తౌడు నీళ్లు మాత్రం ఇస్తూ ఉన్నారు. దాంతోనే వాళ్ళ వెయిట్ గెయిన్ అనేది ఎలా ఉన్నాయో మీరు వీడియోస్లో చూశారు. 75 kgs దాకా మినిమం అనేది ఉంది. సో వీళ్ళ ఫామ్ చెన్నైకి మార్కెట్ బాగుందన్నమాట. సో ఈ లావారిస్ అన్న పేరుతోటి ఈ పెద్ద పొట్టేళ్ళు కొంటూ అమ్ముతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పరిచయం ఉన్న ఫాము. అలాగే హెవీ సైజ్ పొట్టేళ్ళు అనేటివి ఇక్కడ 100 కేజీల పైన దాటిన పొట్టేళ్ళు కూడా ఇక్కడ మార్కెట్ చేసినట్టు ఉన్నాయి. అలాగే నేను చెప్పిన 2 పొట్టేళ్ళు అవి అలాగే దాచిపెట్టున్నారు. ఇంకొక పొట్టేళ్ళు బ్రదర్ అలీ దగ్గర ఉంది, అది చనిపోయిందని చెప్పారు. అది మాత్రం హైలైట్, మనం చూసిన వాటిలో అన్నిటికంటే హైలైట్ పొట్టేళ్ళు. అంటే లావు చూస్తున్నాం పొట్టేళ్ళు, మనం లావు గట్టిగా ఉండడం చూస్తున్నాం. ఇది హైట్ ఉంది, ఆ హైట్కి తగ్గ లావు ఉంది, పాలపళ్ళ మీద ఉంది. ఆయన ఫోటో చూపించారు నాకు, ఫస్ట్ క్లాస్గా ఉంది పొట్టేళ్ళు. అలాంటి పొట్టేళ్ళన్నీ వీళ్ళు సెలక్షన్ రూపంలో తీసుకుని వస్తూ ఉంటారు. సో మెయింటెనెన్స్ అనేది బయట నుంచి చూస్తే చాలా పెద్దదిగా అనిపిస్తుంది, లోపలికి వచ్చి చూసామంటే మీరు చాలా సింపుల్గా ఉందన్నమాట. ఫీడ్ విధానం గురించి మాట్లాడుతున్నాను. ఫీడ్ విధానం చాలా సింపుల్గా ఉంది. అవిసె ఆకు వేస్తున్నారు, అలాగే మొక్కజొన్న, వరి తవుడు, ఆ ప్లేట్ల ఫీడ్, ఇంకొకటి బ్లాక్ కలర్ అక్కడ కనిపించేది వీళ్ళు వేస్తున్నారు. వేరే ఫార్మ్స్లో కూడా సేమ్ ఫార్ములానే యూస్ చేస్తున్నారు, అక్కడ మినప్పొట్టు అలాంటిది యూస్ చేస్తున్నారు. సో ఫీడ్ ఫార్ములా సేమ్గా ఉంది. ఇక్కడ వెయిట్ ఎలా వస్తున్నాయంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసినట్టుగా 2 months 2.5 months ఉన్న పిల్ల 20 kgs ఇక్కడ లైవ్ వెయిట్ ఉంది. సో వేరే ఫార్మ్స్లో మనం చూసినప్పుడు కూడా వాళ్ళ క్యాల్కులేషన్ కూడా నెలకి 8 నుంచి 10 కేజీల దాకా పెరిగే పిల్లలు వాళ్ళు వెతికి సెలెక్షన్ చేసి పట్టుకుంటున్నారు. ఈ వీడియో అయిపోయినాక కూడా మన బ్రదర్ తిమ్మన్న ఎవరైతే మనతోటి వచ్చారో ఈ ఫామ్ చూపించడానికి, ఆయన అక్కడ నుంచి కడప సిటీ నుంచి ఒక 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్ల దూరంలో ఒక దగ్గర కొన్ని పొట్టెల పిల్లలు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళారు. వీళ్ళకే ఎట్ట దొరుకుతున్నాయి అవి, బయట ఎందుకు దొరకటం లేదంటే దానికి కూడా ఒక రీజన్ ఉందండి. ప్రత్యేకంగా ఈ కడప సిటీలో నిన్న నేను చూసిన దాని గురించి మాట్లాడుతున్నాను నేను. అంటే ఈ రకంగా పొట్టేళ్ళు పెంచే వాళ్ళది ఒక కమ్యూనిటీ, ఒక గ్రూప్ మాదిరిగా ఉందన్నమాట. అంటే ఆ విషయాలు వాళ్ళకే తెలుస్తున్నాయి, ఇన్ఫర్మేషన్ ఎక్కడున్నాయి. ఇప్పుడు నాకు ఫోన్ చేస్తే ఎన్ని గొర్రెలు కావాలన్నా ఎన్ని పిల్లలు కావాలన్నా ఏదైనా బయట ఇన్ఫర్మేషన్ ఉంటే రైతులు నాకు చెప్తా ఉంటారు, నేను అమ్మ అలా చెయ్యాలా అనేసి. ఆ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. ఈ పెద్ద పొట్టేళ్ళు ఎవరి కాడ ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా అది తెలిసిపోతూ ఉంది. అలాగే ఏ ఫార్మర్ దగ్గర ఎన్ని పొట్టేళ్ళు పెట్టున్నారు, ఎంత కేజీల్లో పొట్టేళ్ళు ఉన్నాయి అనే డీటెయిల్స్ మొత్తం వీళ్ళ దగ్గర ఉంటున్నాయన్నమాట. అలాగే ఈ కడప సిటీ గురించి మాట్లాడుకుంటే అక్కడ పొజిషన్ ఎలా ఉందంటే అదొక ఫ్యాషన్ మాదిరిగా. ఆ రోజు ఎండ ఉక్కపోత చాలా ఎక్కువ ఉండింది. నేను ఆ టైడ్లో నాకు ఆరోగ్యం బాగలేకుండా కొద్దిగా తగ్గినప్పుడు అక్కడికి వెళ్ళాను. ఆ మత్తులో పక్కనే ఈ మన తిమ్మన్న ఫామ్ ఇంటి పక్కనే ఒక ఫామ్ ఉంది. సో అది విజిట్ చేద్దాం, ఆయనతో మాట్లాడదాం అనుకున్నాను. ఈ ఎండకు ఆ విషయమే మర్చిపోయాను. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంటి ముందర ఒక్కొక్క పొట్టేళ్ళని కట్టేసి పెట్టేస్తున్నారు వాళ్ళు, ఆవుల్ని గేదెలు కట్టినట్టుగా. ఇది ఫ్యాషన్ అండి. వాళ్ళు కొన్నప్పుడు పిల్ల ఎంత ఉంటుంది అంటే ఒక 14,000 15,000 ఒక్కొక్క పిల్ల ఉంటుంది. వాళ్ళు నెలకు ఒకసారో లేదా 5 నెలలకు ఒకసారో లేదా సంవత్సరానికి 2 సార్లు వెళ్తారు. వాళ్ళకి కావాల్సిన పిల్ల ఎత్తికి మరీ పట్టుకుంటారు. అలాంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వచ్చి వీళ్ళు కడప సిటీస్లో ఈ బౌండరీస్లో పెట్టుకున్నప్పుడు వీళ్ళు సంతలో నుంచి ఒకటే తెచ్చారు. కడపలో ఈ ఫీల్డ్లో ఉండేవాళ్ళు ఒక 50 మంది ఉంటే 50 మందిలో ఒక 20 మంది దగ్గర అలాంటి పిల్లలు ఉన్నాయి.
వీళ్ళు సంతలో నుంచి తీసుకుని వచ్చేసి ఒక 5 నెలలు 6 నెలలు పెంచిన తర్వాత మళ్ళీ వీళ్ళ కాడి నుంచి ఇప్పుడు మీరు ఏదైతే ఫామ్స్ చూస్తున్నారో ఇలాంటి ఫామ్స్ వాళ్ళు ఆ పిల్లల్ని తీసుకుని పోయి పెట్టుకుంటున్నారనమాట. ఆ పిల్ల వెతికి పట్టుకునేది ఒక వ్యక్తి, దాన్ని తీసుకుని వచ్చేసి కొన్ని రోజులు పెంచేది ఇంకొక వ్యక్తి, అక్కడి నుంచి తీసుకుని వచ్చేసి ఒక 8 నెలలు సంవత్సరం పెంచే వ్యక్తి. ఇలాంటి ఫార్మర్స్ ఇప్పుడు మనం చూసిన వీడియోస్ అలాంటి ఫార్మర్స్ పట్టుకుంటున్నారు. ప్రత్యేకంగా కడప గురించి నేను ఈ మాట మాట్లాడుతున్నానండి. ఎందుకంటే నేను ఆ కడప బైపాస్ మీద నుంచి సిటీలోకి ఎంటర్ అయ్యాను. ఈ నాకు పంపించిన లొకేషన్స్కి కార్లో వెళ్తూ ఉంటే ఆ ఇళ్ల ముందర మనకు క్లీన్గా కనిపిస్తుంది. అక్కడి నుంచే వాళ్ళు గడ్డి కోసుకొని రావడం, 60 ఏళ్ళు 70 ఏళ్ళ పెద్ద ఆయన కూడా ఒక అతను గడ్డి కోసుకుంటున్నా. ఆ వీడియోలన్నీ తీసుకుందాం అనుకున్నాను, కానీ నేనే డ్రైవింగ్, నేను ఒక్కనే వెళ్ళాను ఆ రోజు, కుదరలేదు. ఆడోళ్ళు అలాగే ఒక 14-15 ఇయర్స్ ఏజ్ గల అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా ఆ గడ్డి కోసి బైక్ మీద తీసుకొని వస్తున్నారు. అంటే వాళ్ళకి అదే పనిగా ఫ్యాషన్గా పెంచుతున్నారన్నమాట. సో అలా వెళ్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గర అలాంటివి కనిపించాయి నాకు. అందుకనేసి కడప సిటీ గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను ఈ మాటలు. వీళ్ళందరూ ఇలా సెలక్షన్ అనేది నెలకు ఒకటి పట్టుకొని వస్తున్నారు, లేదా సంవత్సరానికి 2 పట్టుకొని వస్తున్నారు, లేదా 5 నెలలకు ఒకటి పట్టుకొని వస్తున్నారు. అలా వాళ్ళు పట్టుకొని వస్తున్నారండి. ఒక్కసారిగా సంతకు పోయేసి ఒక 10 పొట్టేళ్ళు, 20 పొట్టేళ్ళు, 30 పొట్టేళ్ళు అలా దొరకవు. అవి అలా దొరికే అవకాశం కూడా ఉండదు. అన్ని పొట్టేళ్ళు ఆ రకంగా రావండి. ఈ 80 కేజీలు 100 కేజీల రూపంలో రావు. వాటికి జీన్స్ పరంగా కూడా ఆ వెయిట్ గెయిన్ అనేది ఉండాల. 100లో ఒకటి కనిపిస్తుంది అంటే కూడా గ్యారెంటీగా అలాంటిది ఒకటి ఉంటుంది అనేసి అయితే చెప్పలేము మనం. 100 పొట్టేళ్లలో అలాంటి పొట్టేళ్ళు 100 కేజీలు వచ్చేది, 90 కేజీలు వచ్చేది పొట్టేళ్ళు ఉందా అంటే ఉంటుంది అనేసి ఖచ్చితంగా చెప్పలేం నా వర్షన్లో. అలాగా వాళ్ళు ఏంటంటే సంతకు వారం వారం తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మనం అన్నట్టుగా రైతుల దగ్గర ఫలానా రైతు దగ్గర ఉంది, ఫలానా రైతు దగ్గర ఉంది అనేది ఇలా ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి పెంచుకుంటా ఉన్నారు. సో ఈ సెలక్షన్ రూపంలో కొన్ని పిల్లల వీడియోలు, నిన్న సూరి వీడియో ఒకటి వచ్చింది కదా తిమ్మయ్య అన్న పేరుతోటి, వాళ్ళ వీడియోస్ కొన్ని ఎడిటింగ్లో ఎడిట్ చేయలేకపోయాను. అది ఎడిట్ చేసుకుంటూ ఇప్పుడు ఇలాగే ఒక వీడియో తీస్తాను నేను, వాళ్ళ పిల్లలు కూడా చూడొచ్చు. సో ఈ ఫామ్ వచ్చేటప్పటికి కడప జిల్లా కడప సిటీ నుంచి ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి ఖాలిద్ అండి. లావారిస్ షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఈ pottella pempakam అనేది ఉంది. సో ఇక్కడ మనకు ప్రస్తుతానికి మార్కెట్కి వచ్చేసి ఈ పెద్ద పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో ఇది ఒక 7 కనిపిస్తున్నాయి. 75 కేజీల పై మాట అనేది ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది. దాంతోపాటు ఎర్ర పొట్టేళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ పొట్టేళ్ల ప్రైస్ వచ్చేసి ఇక్కడ ఏదైతే కనిపిస్తున్నాయి మనకు 7 పొట్టేళ్ళు మీరు ఏదైతే చూసారో వాటి ప్రైస్ 60,000 కాడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. 60,000 ఈచ్ వన్ స్టార్టింగ్ ప్రైస్ ఈ పెద్ద పొట్టేళ్ళ విషయానికి వచ్చేటప్పటికి. చిన్న పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఇవి బక్రీద్ పర్పస్లో ఉంటాయి. అవి అయితే మనకు చూడలేదు, అసలు ఆ వ్యక్తి అక్కడ లేరు కాబట్టి మనం అవన్నీ చూపించలేకపోయినాం. ఉన్న కాడికి ఆ ఫామ్ ఎట్టుంది ఎలా ఉందనేసి చూపించుకురావడం జరిగింది. ఈ వీడియో వల్ల ఏం ఉపయోగం అంటే ఈ 100 కేజీలు, 8 కేజీలు, 80 కేజీలు పొట్టేళ్ళు ఎవరైతే పెంచాలనుకుంటున్నారో ఈ షెడ్ మీరు ఒకసారి చూడొచ్చు.
ఎక్కువ లేదు. ఇటు పక్క ఒక 4-5 వస్తాయి. ఇప్పుడు లోపల మీరు ఏదైతే ఫామ్ చూస్తున్నారో ఇక్కడ ఒక 10 దాకా వస్తాయి, 7 లేదా 8 వస్తాయి. సో ఆపోజిట్ నేను కెమెరా పట్టుకున్న ఆపోజిట్ సైడ్ వచ్చేటప్పటికి మనకు అక్కడ ఒక 4-5 వస్తాయి. సో మొత్తానికి ఒక 20 పొట్టేళ్ళు అనేటివి పెట్టుకోవచ్చు అక్కడ. ఇంకా స్టోర్ రూమ్ అనేది ఉంది, అంటే డ్రై ఫాడర్ వేసుకోవడానికి స్టోర్ రూమ్ అనేది పెట్టున్నారు. ఆ స్థలం గురించి మాట్లాడుతున్నాను నేను. ఆ స్థలంలో అది స్క్వేర్ ఫీట్ లెక్కన వేసుకోవచ్చు లేదా అంకణాల లెక్కన వేసుకోవచ్చు. ఆ స్క్వేర్ ఫీట్లో ఒక 20 పొట్టేళ్ళు అనేది పెంచుకోవచ్చు. ఆయన చెప్పిండే మార్కెట్ లెక్క ప్రకారం 60,000 కాడి నుంచి పొట్టేళ్ల ధర అనేది ఉంది. ఒక 20 పొట్టేళ్ళు సెలక్షన్ మీద ఈ రకంగా తీసుకుని వచ్చేసి 20 పొట్టేళ్ళు పెట్టుకోవచ్చు. దాని మార్కెటింగ్ అనేది 60,000 అనేది స్టార్టింగ్ ప్రైస్ ఆయన చెప్తున్నారు. ఈ డ్రై పౌడర్ పెట్టుకోవడానికి కూడా అదే స్థలంలో సరిపోతుంది. పచ్చి మేత అనేది ఇంపార్టెంట్ ఇవ్వటం లేదు వాళ్ళు, లేదు అనేసో లేదు అనడానికి లేదు. నేను పక్కన రోడ్లో చూశాను, చాలా వరకు గడ్డి వేస్తున్నారు. సో అక్కడ వాళ్ళు గడ్డి అయినా మాట్లాడుకునేసి తీసుకోవచ్చు, కానీ పచ్చగడ్డికి ఇంపార్టెంట్ ఇవ్వటం లేదు. పచ్చిగడ్డి లేకుండా కూడా ఈ 4 రకాల దానాలు ఇచ్చుకుంటూ ఈ వేరుశనగ చెత్త వేసుకుంటూ పెంచుతున్నారు, ఇంత హెవీ సైజ్ చేస్తున్నారు అనేసి చూపించడానికి ఈ వీడియోలో అనేది నేను ట్రై చేశాను. అలాగే మార్కెట్ ప్రకారంగా ఆయనకి ఆల్రెడీ ఆయన పేరు, ఫామ్ పేరు మీద మార్కెట్ అనేది చాలా బాగుంది. అందరికీ మార్కెట్ రాదండి. ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో ఆయనకి ఆ మార్కెట్ అనేది ఉంది. సో తమిళనాడుకి బయట వాళ్ళకి ఈ మార్కెట్ విధానం అనేది చాలా బాగుంది. సో అన్నిటికంటే ముఖ్యంగా ఈ పొట్టేలు పిల్ల ఏదైతే మీరు చూస్తున్నారో వీడియోలో 2.5 నెలల పిల్ల 22 కేజీల దాకా ఉందనేసి ఈ పిల్ల మీ అందరికి వీడియోలో చూపించాలా అనేది మెయిన్ కారణం. రెండోది వచ్చేసి ఈ స్థలం ఏదైతే చూస్తున్నారో ఈ స్థలంలో ఒక 20 పొట్టేళ్ళు దాకా పెంచుకోవచ్చు అనేది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే పచ్చి గడ్డి లేకుండా మనం 4-5 రకాలు వేసుకోవాలంటాను. ఇలాంటివన్నీ లేకుండా ఒక్క అవిసె ఆకు వేసుకునేసి దానాలతోటే ఇంత పెద్ద సైజ్కి పొట్టేళ్ళు పెంచుతున్నారు అనేది మీకు చూపించడం కోసంగా వీడియో అనేది తీశాను. 18 నిమిషాల 20 నిమిషాల వీడియోలో ఈ మూడే పాయింట్లు మీరు గమనిస్తే మిగతాది పొట్టేళ్ళు.